హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు dabbakayapokkinpu మీకు చూపిస్తున్నాను. 16 ఫలాల నోము ద్వారా మాకు dabbakaya అయితే వచ్చాయి రెండు. అందులో ఒకటి పొక్కింపు చాలా బాగుంటుందండి. ఈ పొక్కింపు చక్కగా కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా గింజంతా తీసి పక్కన పెట్టేసేయండి. దబ్బపండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికం, అందుకే ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. దబ్బపండు రసాన్ని రోజు తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు రావు. వాంతులు, దప్పిక, నోటిపూత, చిగుళ్ళు వ్యాపులు తగ్గుతాయి. దబ్బపండు షర్బత్తు చాలా మంచిది. దబ్బపండులో ఉండే విటమిన్ సి మెటబాలిజం మీద ప్రభావం చూపి ఫలితంగా బరువు తగ్గుతారు. చాలామంది మహిళలకు, ముఖ్యంగా పిల్లలకి కడుపులో నులుపురుగులు చేరి ఇబ్బంది పెడతాయి. ఆ సమయంలో దబ్బపండు రసంలో వాము, జీలకర్ర కలిపి తీసుకుంటే వాటికి చాలా మంచిది. చిన్న ముక్కల్లా తరిగిన తర్వాత ఒక మన కారం తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు వేసి దబ్బపండు ఒక 2 గ్లాసులు నీళ్లు వేసి చక్కగా 3 విజిల్స్ అయితే తీసుకొని ఈ దబ్బపండుని చక్కగా ఉడకపెట్టుకోవాలి. క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. గుండె నియంత్రించడంతో పాటు గుండె వేగాన్ని అలాగే రక్తపోటును అదుపులో ఉంచుతుంది. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా 3 విజిల్స్ అయితే తీసుకున్న తర్వాత మూత తీసి ఆ నీరంతా కొంచెం ఎగిరేదాకా, దగ్గరగా వచ్చేదాకా పూర్తిగా మూత తీసి ఉడకపెట్టుకోవాలి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా. ఉడుకుతున్నప్పుడు మంచి వాసన, సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరగా రావాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు సరి చూసుకోండి. ఉప్పు తగ్గితే మళ్ళీ మీకు పాడైపోతుంది ఈ dabbakayapokkinpu. చక్కగా ఉడికిన తర్వాత అందులో మనం తగినంత కారం, నాకైతే 2 గ్లాసులు కారం పట్టింది. అలాగే మెంతులు, ఆవాలు వేటికి అవి వేయించుకొని చక్కగా పౌడర్ కొట్టి అది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మెంతి పొడి వేసుకుంటే చాలా మంచిది, మంచి రుచి వస్తుంది. కారం కూడా 2 గ్లాసులు కారం వేసుకొని బాగా కలిపేసి ఇప్పుడు వేడి వేడి నూనెలో ఇంగువ, అలాగే ఆవాలు వేసుకుంటే ఎండుమిర్చి వేసుకొని చక్కగా ఆ పోపు వేడివేడి నూనెతోనే మీకు అందులో వేసేసుకోండి దబ్బకాయలో. ఎందుకంటే dabbakaya వల్ల కొంతమందికి గొంతు పడుతుందండి, జలుబు చేస్తుంది. అలా ఏమి రాకుండా ఉండాలి అంటే ఈ వేడివేడి నూనె దాంట్లో చక్కగా పోసుకోవాలి. ఇంకేముంది, dabbakayapokkinpu అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి ఈ dabbakayapokkinpu చక్కగా కలుపుకొని అందులో ఉన్న పచ్చిమిర్చితో నవిలి తింటుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చిన్న వగరు, అదొక రకమైన తీపి, ఆహా ఎంత బాగుంటుందండి కారం కారంగా పొక్కింపు. ప్రతి ఒక్కరూ చేసుకునేదే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నానో మీకైతే చూపించాను. ఇది citrusfruit కదండి, అందులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉన్నాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జలుబు, దగ్గు మరి వ్యాధుల నుండి రక్షిస్తుంది.
dabbakaya బరువు తగ్గడంలో ఉపయోగపడుతుంది. ఈ dabbakaya పొక్కింపు ఊరే కొద్దీ మంచి టేస్ట్ ఉంటుందండి. దబ్బకాయలు దొరికే సీజన్లో ఇది నిలవ పచ్చడి కింద పెట్టుకున్నా కూడా ఏడాదంతా చక్కగా నిలవ ఉంటుంది. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలాగ పొక్కింపు చేసుకొని చక్కగా ఒక 3 నెలలు అయితే ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మా ఇంటిల పాదికి చాలా ఇష్టం ఇది. నేనైతే చపాతీ, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి తింటాను. దబ్బకాయలో ఉండే పీచు పదార్థాలు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి అండి. ఈరోజు శ్రీనివాసం నుంచి dabbakaya పొక్కింపు అయితే చూపించాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి హై బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. మీ లైకు నాకు చాలా అవసరం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఉంటానండి, మీ పార్థ.